శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. మన Hindu Veda శాస్త్రాలలో గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి, అంటే ఫ్యామిలీ లైఫ్లో మోక్షాన్ని ఎలా ఆర్జించాలి అంటే సంపాదించాలి, స్వర్గప్రాప్తి ఎలా కలుగుతుంది, ఎలా సంపాదించాలో చెప్పబడి ఉంది. అందుకుగాను మీరు మీకున్న కుటుంబ వ్యవహారాలన్నింటినీ విడిచిపెట్టి ఒక ఆశ్రమానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒక సన్యాసి నుంచి ఉపదేశాన్ని పొందనవసరం లేదు. మెడిటేషన్ చేయక్కర్లేదు, yoga చేయక్కర్లేదు, మంత్ర జపాలు చేయక్కర్లేదు, ఇవేవీ అక్కర్లేదు. అయినప్పటికీ నిత్య జీవితంలో మన ఫ్యామిలీ లైఫ్లో ఐదు రకాల యజ్ఞాలు చెప్పబడి ఉన్నాయి. ఈ ఐదు విధాలైన యజ్ఞాలు చేయనక్కర్లేదు. ఇందులో ఏ ఒక్కటి చేసినా చాలు, ఐదు చేస్తే మహాపుణ్యం. సింపుల్గా ఉన్నటువంటి ఈ యజ్ఞం, యజ్ఞం అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? యజ్ఞం అంటే యాగం అని ఒక అర్థం ఉంది. దైవ కార్యాలు ఒక కాలానుసారంగా ముహూర్తానుసారంగా చేయటాన్ని కూడా మనం యజ్ఞం అని అనవచ్చు. అదేవిధంగా ఎటువంటి ప్రవర్తన కలిగిన వాడైనా అనుకున్న ముహూర్తానికి మీతో బంధువులతో కానీ స్నేహితులతో కానీ అందరితో కలిసి చేసేదాన్ని యజ్ఞం అని అంటారు. మీరు కూడా వినే ఉంటారు, ఇదివరకటి రోజుల్లో సైకిల్ యజ్ఞం అని అనేవాళ్ళు కదా. ఒక ఒక వ్యక్తి ఒక వారం పాటు సైకిల్లోనే తిరుగుతూ ఉంటాడు, దాన్ని సైకిల్ యజ్ఞం అనేవాళ్ళు. సర్పయజ్ఞం అని ఇదివరకు చేసేవాళ్ళు. అదేంటంటే ఒక గ్లాస్ బాక్సులో కొన్ని పాములు వేసి ఒక అతను ఇలా ఒక వారం ఉండేవాడు, దీన్నే సర్పయజ్ఞం అంటారు. ఇవన్నీ యజ్ఞాలు కాదు, అంటే యజ్ఞానికి పలు రకాల అర్థాలున్నాయని చెప్పడానికి చెప్పాను. యజ్ఞం అనే మాటకు యాగం అని అర్థం ఉంది. ఇక్కడ మనకు ఐదు రకాల యజ్ఞాలు ఉన్నాయి. వీటిలో మ్యాటర్ సింపుల్గా ఉన్నప్పటికీ కూడా వీటిని మహాయజ్ఞాలు అంటారు. ఎందుకని మహాయజ్ఞాలు అన్నారు అంటే వాటి ద్వారా లభించేటువంటి శక్తి, వాటి ద్వారా లభించే ఫలం చాలా ఎక్కువగా ఉండేదట. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అంటే సంసార జీవితం గడుపుతున్నటువంటి ఒక వ్యక్తి, ఆడ కానీ మగ కానీ ఎవరైనా సరే, ఇప్పుడు మీకెవరికీ పాపం అంటకూడదు, ప్రశాంతత ఉండాలి, సంతోషం కూడా ఉండాలి, జీవితానంతరం మోక్షం కూడా ఉండాలి. అలాంటప్పుడు ముఖ్యమైన మరొకటి కష్టపడనటువంటి మరణం. జీవితంలో అది చాలా ముఖ్యం కదా. అంత్యకాలంలో మరణం సంభవించినప్పుడు మనం కష్టపడకూడదు, మనం ఎలాంటి పరిస్థితుల్లో భయపడకూడదు. అంటే ఒక అనాయాస మరణం సంభవించాలి, కష్టాలే లేనటువంటి ఒక మరణం. అరోగ గాత్రం అనాయాస మరణం. అలా అంటే రోగమే లేనటువంటి ఒక శరీరం, కష్టమే తెలియనటువంటి మరణం రావాలి అంటారు. ఇదంతా మహాపుణ్యమే. ఇలాగే జీవితంలో సంతోషం, ప్రశాంతత, పాపాలే లేనటువంటి అవస్థ, రోగాలే లేనటువంటి అవస్థ, అనాయాస మరణం. మరణానికి మనం భయపడకూడదు, ఎందుకంటే పుట్టినవాడు గిట్టక మానడు, పుట్టినవాడు మరణించక తప్పదు. జన్మించిన ప్రతి వ్యక్తి మరణించటం ఎంతటి నిశ్చయమో మరణించిన ప్రతివాడు జన్మించడం నిశ్చయమని ఉపనిషత్తుల యందు ఉద్ఘాటించడం జరిగింది. ఇప్పుడు మన జీవితంలో ఇటువంటి దోషాలేవీ లేకుండా సంతోషంగా బ్రతకాలి అంటే అందుకుగాను పంచమహాయజ్ఞాలలో చేతనైతే ఆ మహాయజ్ఞాలన్నీ కూడా చేయొచ్చు, లేకపోతే మనకు చేతనైన ఒక యజ్ఞం చేసినా చాలు. అందులో చాలా ముఖ్యమైనది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అనగా ప్రతిరోజూ ఒక విషయాన్ని మనం పఠించాలి, ఇతరులచే పఠింపచేయాలి కూడా. అధ్యాపనం అంటారు దీన్ని. ఏదో ఒక మంచి విషయాన్ని రోజూ మనం చదవటమే కాకుండా మరో వ్యక్తికి చెప్పటం కూడా జరగాలి. ఇదే బ్రహ్మయజ్ఞం. ఏదో ఒక మంచి విషయాన్ని చదవండి. ఒక మంచి విషయాన్ని చదివి దాని గురించి మరో వ్యక్తికి చెప్పండి. ఇప్పుడు మీరు ఇంట్లో పూజలు అవి చేస్తుంటారు కదా, వెళ్ళి చూడండి, పదేళ్లలో పలు రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు, కానీ ఒకే ముహూర్తానికి చేస్తారు. అలా కాదు, ఈ ఈ విగ్రహాలకి ఈ ముహూర్తాలలో పూజ చెయ్యాలని ఒక విధి విధానమే ఉంది. ఆ విధి ప్రకారమే మీరు చదవండి, మరో వ్యక్తికి దాని గురించి చెప్పండి. మంత్రం మీరు చదవండి, మరో వ్యక్తికి చెప్పండి. అదేమీ కాదు, ఒక అతిథి మీ ఇంటికి వచ్చినప్పుడు అతనితో ఎలా ప్రవర్తించాలి, అతన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా గౌరవించాలనే విషయం మీరు చదివి మరో వ్యక్తికి చెప్పండి చాలు. ఇది బ్రహ్మయజ్ఞం. ఈ బ్రహ్మయజ్ఞం పుణ్యదాయకం. ఒక మంచి విషయం ప్రతిరోజు ఒక విషయం, ఒక మంచి విషయం మనం చదువుతాం, మరో వ్యక్తికి దాన్ని చెప్తాం. రెండవదొచ్చి పితృయజ్ఞం. ఇది చాలా ముఖ్యంగా చేయవలసింది. ఎటువంటి దైవ కార్యాలు చేయాలనుకున్నా ఆ దేవతల యొక్క సంపూర్ణ బలం సిద్ధి మనకు సిద్ధించాలి అంటే, మనం చేస్తున్నటువంటి పూజా ఫలం మనకు సంపూర్ణంగా సిద్ధించాలి అంటే పితృయజ్ఞాన్ని మనం చెయ్యాలి. పితృయజ్ఞం అంటే పితృదేవతల కోసం మనం చేసే పూజలు, తర్పణం, తిలహోమం, దానాలు వంటివి. ఇది ప్రతిరోజు మనం చేయక్కర్లేదు. అమావాస్య నాడు పితృపూజలు చేయటం, తిలోదకాలు వదలటం, సంవత్సరానికి ఒకనాడు తిలహోమం, సాయుధ్య హోమం ఇలాంటివన్నీ చేయాలి. ఇదే పితృయజ్ఞం అవుతుంది. ఇప్పుడు ప్రతిరోజు మనం చేసేటువంటివి ఇదివరకే నేను చెప్పాను. బ్రహ్మయజ్ఞం ప్రతిరోజు ఒక మంచి విషయాన్ని మనం చదవటం, చదివిన తర్వాత పక్కవారికి తెలియజెప్పటం. మాసానికి ఒక అమావాస్య వస్తుంది, లేదా సంవత్సరానికి ఒకసారి చేయండి. ఇదే పితృయజ్ఞం. తరువాత వచ్చేది దైవయజ్ఞం. చెప్పాలంటే ఎవరో ఒక దేవుడు, మీకు బాగా నచ్చిన దేవుడు ఎవరైనా, ఆ దైవాన్ని మీరు నిత్యం ఆరాధించి పూజలు చేయాలి. ఇది చాలామంది చెప్తుంటారు, నేను పుట్టినప్పటి నుంచి పూజలు చేస్తున్నాను, సంవత్సరాల తరబడి పూజలు చేశాను, దాని ఫలం లభించలేదు అని. మీరు మీ జాతకాన్ని చూడండి, అందులో ఐదవ స్థానంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహం ఏ దైవాన్ని బేస్ చేసుకుని ఉంటుందో ఆ దైవాన్ని మీరు పూజించాలి. అదే మీ యొక్క ఇష్టదైవం. ఇష్టదైవం వేరు, కులదైవం వేరు. తరతరాలుగా మీ కులంలోని ప్రతివారు ఓ దైవాన్ని పెట్టుకుని ఆరాధిస్తుంటారు, ఆరాధిస్తూ ఉంటారు. అదే కులదైవం. కులదైవం వేరు, ఇష్టదైవం వేరు. మీ ఇష్టదైవం ఎవరో ఆ ఇష్టదైవాన్ని, లేక మీరు ఏ దైవాన్నైతే ఆరాధిస్తున్నారో ఆ దైవాన్ని యథావిధిగా పూజించి తీరాలి. కొన్ని నియమ నిబంధనలుంటాయి, దైవ పూజలు ఇలా చెయ్యాలి అని. ఎందుకంటే మనకు బుద్ధిని, తెలివితేటల్ని భగవంతుడిచ్చింది వీటిని కనుక్కుని పూజలు చేయటానికే. ఆ విధంగా కరెక్ట్గా ఆ దైవ పూజ చేయవలసి ఉంటుంది. దైవ పూజ చేసుకోవటానికి మీ ఇంట్లో సందర్భమే లేదనుకోండి, మీ ఇంట్లో అందుకు సౌకర్యాలే లేవనుకోండి, అలా ఉంటే అనునిత్యం క్షేత్ర దర్శనం చేసుకుని తీరాలి. ఏదైనా పర్వాలేదు, మీ ఇంటికి పక్కనే ఉన్న ఒక గుడి, ఆ యొక్క క్షేత్రానికి వెళ్ళి నిత్యం భగవంతుని ధ్యానించవలసి ఉంటుంది. క్షేత్ర దర్శనం సర్వపాపహరం ముక్తిప్రదాయకం. తీర్థస్నానాలకి సమమైనదే క్షేత్ర దర్శనం. అక్కడున్నది ఏ దైవమైనా సరే, క్షేత్రం అంటే దైవం నివసించే ఇల్లు, దేవాలయం, దైవం నివసించే ఇల్లు అంటారు. అన్ని పాపాలను ప్రక్షాళన చేసేటువంటి, వివరంగా చెప్పాలి అంటే మూడు మునకలు వేసే తీర్థంతో సమానం క్షేత్ర దర్శనం అంటారు. అంటే ఫస్టులో ఇప్పుడు మూడు యజ్ఞాలు అయిపోయాయి కదా, ఇందులో మీకు ఏది చేతనైతే అది చేయొచ్చు. ముందుగా బ్రహ్మయజ్ఞం అంటే చదవటం, మంచి విషయాన్ని చదవటం, మరొకరికి చెప్పటం. రెండవది పితృయజ్ఞం, మన పూర్వీకుల కోసం, వాళ్ళందరి ఆత్మశాంతి కోసం, వాళ్ళ నుంచి మనకు జన్మ లభించింది. వాటితో పాటు కొంతమందికి ధనం కూడా లభిస్తుంది. వాటన్నిటికీ కృతజ్ఞత చెప్తూ దానికోసం చేయబడే పూజలు పితృ యజ్ఞం. ఇక మూడవది దైవయజ్ఞం. ఇష్టదైవాన్ని పూజించడం, క్షేత్ర దర్శనం చేసుకోవడం. నాలుగవది భూతయజ్ఞం. భూతయజ్ఞం అంటే రాజసమూర్తులకు చేసేటువంటి బలి యజ్ఞం. దీనినే భూతయజ్ఞం అంటారు. మన జీవితంలో రాజసమూర్తులు, రాజసమూర్తులు అంటే శక్తివంతమైన మూర్తులు. రాజసం అంటే ఎనర్జీ, పవర్. ఉదాహరణకి కాళీమాతాదేవి, చిన్నమస్తాదేవి, భైరవీదేవి, దశమహావిద్యల్లో ఉన్నటువంటి శక్తి స్వరూపులుగా ఉన్నటువంటి దేవతామూర్తులకు, వారి పరివారంలో ఉన్నటువంటి శక్తిమూర్తులకు చేసేటువంటి బలి పూజలు. దీనినే భూతయజ్ఞం అని పిలుస్తూ ఉంటారు. నవరాత్రి వేళల యందు అమ్మవారికి, కాళీమాతకి, దుర్గాదేవికి బలి ఇవ్వటం గొప్ప విశేషం. మన వేదశాస్త్రాలన్నింటిలోనూ యాగాల గురించి చెప్పి ఉన్నారు. అందులోనూ బలి గురించి పేర్కొన్నారు. ఇప్పుడు పురాణ కాలాలలో అంటే ఏమంటారు దాన్ని, అది ఈ కాలంలో అంటే ఆదిశంకరాచార్యుని తరువాత పలు క్షేత్రాలలో బలిని నిషేధించారు. కానీ చాలా క్షేత్రాలలో బలి ఇప్పటికీ నడుస్తోంది. జీవితంలో కనీసం ఒక్కసారైనా దేవీ భాగవతం ఇలా చెప్తుంది, ఒకరు పుట్టిన తరువాత జీవితంలో ఒకడు ఒక్కసారైనా మహాదేవి ప్రీత్యర్థం బలి ఇవ్వవలసి ఉంటుంది. అప్పుడే ఆ మహాశక్తి యొక్క పవర్, శక్తి మనందర్నీ కాపాడుతుంది అలా అని చెప్పబడింది. తప్పకుండా రాజసమూర్తుల యొక్క అనుగ్రహం మనకు ముఖ్యం, చాలా అవసరం. ఇప్పుడు ఒక సోల్జర్ ఉన్నారనుకోండి, ఆయన ఉపదేశకుడిగా ఉంటే ఉపయోగం లేదు కదూ. అతను ధైర్యం ఉన్నవాడిగా ఉండాలి, పవరున్నవాడిగా ఉండాలి, మహాశక్తివంతుడై ఉండాలి, ఎనర్జీ కలిగిన వాడై ఉండాలి. ఇలా ఉపదేశాలు ఇచ్చేవాడైతే ఉపయోగం లేదు. అంటే అలా ఉన్నటువంటి దైవ చైతన్యాలని జాగృతపరుచున్నది ఏమిటి అంటే భూతయజ్ఞం. ఇక ఐదవది మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞం అంటే అందులో ముఖ్యమైనది అతిథి పూజ. మన ఇంటికి వచ్చిన అతిథి, అతను ఎవరైనా కానివ్వండి, అతను వస్తున్నప్పుడు దక్షిణని ఇవ్వటం. దక్షిణ ఇచ్చే స్తోమత లేకపోతే ఓ గ్లాసు నీరివ్వండి. ఎవరు మన ఇంటికొచ్చినా ఒట్టి చేతులతో పంపకండి, పంపకూడదు.
ఆకలి కడుపుతో పంపించకూడదు. ఎవరు మీ ఇంటికి వచ్చినప్పటికీ వారికి ఉపచారాలు చేయాలి. రండి, కూర్చోండి అలా అని చెప్పి అతన్ని కూర్చోబెట్టి మీకు చేతనైంది కాఫీ, టీ లేదా ఒక చిన్న ఫ్రూట్ ఇవ్వండి, మీ వల్ల ఏదైతే అది అది ఇచ్చి అతని దగ్గర మీ పరిస్థితుల గురించి అతని దగ్గర వ్యక్తపరచండి. వచ్చినవాడు ఉత్తముడే అయితే ఇక మంచే జరుగుతుందని అతను గనక మీకు చెప్తే అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే అతిథి దేవో భవ అనే వేదశాస్త్రాలు ఉద్ఘాటించాయి. అతిథిగా వచ్చినటువంటి వ్యక్తి దైవ సంభూతుడు, దైవానికి సమానమైనవాడు. అతని యొక్క వాక్కు, మనం ఎప్పుడు కూడా ఈ వాక్కు గురించి చెప్పుకునేటప్పుడు ఈ వాక్కు ఫలించున్నది మనకు పక్కనే రహస్యంగా ఒక వ్యక్తి కూర్చుని ఉంటుంది. ఆవిడకు గృహలక్ష్మి అని పేరు. ఆ దేవి మనకు ఒకే ఒక సెంటెన్స్ని చెప్తూ ఉంటుంది, తదాస్తు తదాస్తు అని చెప్తూ ఉంటుంది. అంటే ఆ వచ్చిన వ్యక్తి సంతోషించి సరే మీకున్న కష్టాలన్నీ పోతాయి, ఇక మీకు ఎలాంటి కష్టాలు ఉండవు, అంతా మంచి జరుగుతుంది అన్నప్పుడు ఈ అమ్మవారు అంటుంది తదాస్తు అంటుంది. లేదంటే చాలా దూరం ప్రయాణం చేసి ఒక వ్యక్తి కనుక మీ ఇంటికి అతిథిగా వస్తే మీరు అతన్ని లోపలికి పిలవకుండా బయట నుంచే పంపేశారనుకోండి, అతని మనసు వికలం అవుతుంది. వీడసలు మనిషే కాడు, ఎంత కష్టపడి చాలా విషయాలు చెప్దామని వచ్చాను, నన్ను గమనించనేలేదే, వీడు నాశనమైపోవాలి అనుకుంటే గనక ఈ అమ్మవారు కూడా వెంటనే తదాస్తు అంటుంది. అందుచేత వచ్చిన అతిథి యొక్క నోటి నుంచి మంచి మాటలు వచ్చునట్టుగా మనం అతనికి ఉపచారాలు చెయ్యాలి. ఇదే మనుష్య యజ్ఞం. దీనినే మనుష్య యజ్ఞం అంటారు. ఈ మనుష్య యజ్ఞాన్ని ఎవరైతే అనుష్ఠిస్తున్నారో, అనుసరిస్తున్నారో, ఎవరైతే చేస్తూ వస్తున్నారో అతను తప్పకుండానే మోక్ష ప్రాప్తికి అర్హుడవుతాడు. ఇవన్నీ చేయక్కర్లేదు, మనకు ఏదైతే చేతనవుతుందో అది. దీనికి ఒక కథ రాబోయే ఎపిసోడ్లో మిమ్మల్ని కలిసినప్పుడు నేను చెప్తాను. అంటే ఈ కథ మీరందరూ కూడా వినే ఉంటారు. రంతిదేవుడు, అతనొక రాజు. ఈ పంచమహాయజ్ఞాలలో మనుష్యయజ్ఞం మాత్రమే చేసినటువంటి వ్యక్తి. చూడండి, మన Hindu శాస్త్రాల ప్రకారం స్వర్గం, భూమి, పాతాళం ఈ మూడు స్థలాల యందు, త్రిలోకముల యందు, త్రిలోకములు అంటే ఏడేడు పద్నాలుగు లోకములు, ఈ అన్ని లోకాల యందు అన్ని సమయాల యందు కాలింగ్ బెల్ కొట్టకుండా లోపలికి వెళ్ళగల ఒకే ఒక వ్యక్తి ఇద్దరున్నారు. ఒకరు నారదుడు, రెండవ వాడు మనిషిగా పుట్టినటువంటి ఈ రంతిదేవుడు. ఆయన ఏం చేశాడో తెలుసా? పెద్ద పెద్ద యాగాలు, యజ్ఞాలు ఇలాంటివేవీ చేయలేదు. ఆయన మనుష్య యజ్ఞం మాత్రమే చేశాడు. జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు.
ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.